నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఫస్ట్ రోజు నవరాత్రి ఫస్ట్ రోజు అనమాట. టెంపుల్కి అయితే వెళ్ళిన. ఇది వచ్చేసి భూలక్ష్మమ్మ టెంపుల్, చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. అయితే నేను ఎవ్రీ ఇయర్ పొద్దున మార్నింగ్ ఫస్ట్ హారతికి వెళ్తాం అనమాట. అయితే ఈసారి కుదరలేదనమాట. అందుకే మార్నింగ్ టెన్ నైన్ థర్టీకి అట్లా వెళ్ళిన. నైన్ థర్టీకి వెళ్ళినా కూడా అందరు దర్శనాలు ప్రదక్షిణ, అప్పుడు కొంచెం క్యూ తక్కువ ఉంది నైన్ థర్టీకి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే మస్తు క్యూ ఉంటుంది, పెద్ద లైన్ ఉంటుంది అనమాట. ఇక అట్లా అని కొంచెం అలసిపోయినట్లు అయింది, అందుకే పొద్దున తొందరలో అవ్వలేదు, అట్లా లేట్ అయిపోయింది అనమాట. చూసిన ఎంత మంచిగా డెకరేషన్ చేసినారు, మస్తు అయితే అవుతుంది ఇక్కడ నవరాత్రి ధూమ్ ధామ్ ఉంటుంది, మస్తు ఉంటుంది నవరాత్రి. క్యూలో నిలబడ్డా అనమాట. ఇక ఆడనే చున్నీ, అమ్మవారికి చున్నీలు చుండ్రీలు కొబ్బరికాయ అవన్నీ తీసుకోవచ్చు అనమాట. క్యూలో లోపలికి వెళ్తున్నా, టెంపుల్ లోపలికి క్యూలో ఫస్ట్ రోజు వెళ్ళిన అనమాట. ఇది ఫస్ట్ రోజు వచ్చేసి. ఇక లోపల వీడియో తీయనిస్తారో లేదో చూడాలి, లక్కీగా తీయనిస్తే తీ తీసుకోవచ్చు. లోపలికి వెళ్తున్న అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మీరు కూడా రెడీగా ఉండండి అమ్మవారి దర్శనం చేసుకోనికే. లోపలికి వెళ్ళేసి అమ్మవారు ఎంత బాగుంటుంది అబ్బా, నిజ స్వరూపం చిన్న అమ్మ చిన్న అమ్మవారు చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అన్నమాట. అమ్మ చిన్న పిల్లల రూపంలో ఉంటుంది అమ్మవారు, నాకు అనిపిస్తుంది అట్లా, చాలా బాగుంటుంది. అయితే అమ్మవారి దర్శనం చేసుకున్నారు అందరూ, మంచిగా దర్శనం చేసుకోండి. దీని ఎదురుగానే కాళీమాత టెంపుల్ ఉంటుంది అనమాట. కంపల్సరీ భూలక్ష్మమ్మని దర్శించుకున్న తర్వాత కాళీమాతని అయితే దర్శించుకోవాలి. ఇక్కడ కూడా మంచిగా ఉంటుంది కాళీమాత టెంపుల్, దాని ఎదురుగానే ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి బేగం బజార్లో ఉన్నది భూలక్ష్మమ్మ టెంపుల్. ఇది వచ్చి కాళీమాత అనమాట, దానికి ఎదురుగానే ఉంటుంది. రోడ్ క్రాస్, అటు రోడ్ క్రాస్కి కాళీమాత టెంపుల్, ఇటు రోడ్ క్రాస్కి భూలక్ష్మమ్మ టెంపుల్ ఉంటుంది. చాలా ఫేమస్, చాలా పవర్ఫుల్. ఏది మొక్కినది అవుతుంది, మెల్లగా ఎందుకు కాదు కానీ అవుతుంది, చాలా పవర్ఫుల్ అనమాట. నవరాత్రి రోజు ఇట్లా నవరాత్రి తొమ్మిది రోజులు చాలా అయితే నవరాత్రి తొమ్మిది రోజులు కూడా మస్తు ఉంటుంది. అయితే ఈరోజు వచ్చి ప్రసాదం వచ్చేసి పులిహోర చేసిన అనమాట. పులిహోర అండ్ పొద్దున బీనిస్ పొద్దున బీనిస్ కర్రీ వండిన పులిహోర ప్రసాదం చేసిన, అమ్మవారికి ఎక్కిచ్చేసిన. కొన్ని ఏమంటారు కొంచెం మధ్యాహ్నం సాబుదానా చేసినండి. ఇది వచ్చి టమాటా చారు, బీనీస్ ఆలుగడ్డ కర్రీ. నవరాత్రులలో ఏది వండినా ఎట్లా వండినా టేస్ట్ అవుతుంది, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. కొన్ని బ్యాట్లు అయితే వేసుకున్నాం అనమాట. ఫ్రాన్స్ టమాటా చారు వచ్చేసి ఇవైతే వేసుకున్నాము. ఈరోజు ఒక పొద్దు వదులుతున్నాను అనమాట. ఇప్పుడు ఈవినింగ్ ఎట్లా నైన్ అవుతుంది, నైన్ థర్టీ.
ఇట్లా నైన్ థర్టీ ఇట్లా అవుతుంది. ఇది మా సాబు సాబుదానా అనమాట, మధ్యాహ్నం చేసుకున్నది కొంచెం మిగిలిపోయింది, అది కూడా టేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇట్లా ఉంటుంది నవరాత్రి అన్నమాట. నవరాత్రి అంటే నాకు చాలా ఇష్టం. కానీ పొద్దున మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేవేసి పోవడానికి అయితే లేదు, ఈవినింగే అలసిపోయినట్లు అవుతుంది. అందుకే అప్పుడు బాగానే మంచిగానే లేచి పోతుండే అనమాట. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి పోయి ఫైవ్ థర్టీ వరకే ఆడ దర్శనం అయితే చేసుకుంటుండే. నడిచిపోతుండే అనమాట, చాలా దూరము నడిచిపోయి నడిచి వస్తుండే. చాలా అయితే మంచిగా అనిపిస్తుండే. కూరలు మాత్రం చాలా టేస్ట్ అయింది. సాబుదానా కిచిడి కూడా మస్తు అయితే అయ్యింది. పల్లీల పల్లీలు వేసి చేసిన మస్తు అయింది సాబుదానా కిచిడి. నవరాత్రులు మీరు ఎట్లా చేసుకుంటున్నారు? మీరు కూడా మంచిగా చేసుకోండి నవరాత్రులు. నవరంగు గాజులు అయితే వేసుకోలేదు, వేసుకోవాలి, టైం దొరకలేదు అనమాట. వేసుకుంటా నవరంగు. బయటలో చాలా టేస్ట్ ఉంటాయి కదా, అది దేంతో తిన్నా మస్తు అనిపిస్తుంది టేస్ట్. కానీ మసాలా పాపడాలు తింటుంటే అన్నంతో పాటు తింటుంటే అన్నం మసాలా పాపడ తిన్నాక అన్నం ముద్ద తింటుంటే టేస్ట్ మారిపోతుంది. కానీ బ్యాట్లు అట్లా కాదు, మైదా పిండి కదా, అందుకే అట్లా కాదు, దేంతోనన్నా సెట్ అయిపోతాయి, అన్నిటితో సెట్ అవుతుంది. ఇక రోజు ఇన్ని బ్యాట్లు అయితే వేసుకొని తింటున్నాం అనమాట అంచుకి. ఇసరాకులు అయితే కంపల్సరీ తినాలి అన్నము, ఎందుకంటే ఫాస్టింగ్ ఉంటాం కదా మనము అనేసి ఫాస్టింగ్ రోజు ఇసరాకులో అన్నం తినాలి. ఇది వచ్చేసి నవరాత్రి అనమాట. ఇంకా ఐదు రకాల పిండి వంటలు చేయాలి. మురుకులు, అప్పాలు, ఏమంటారు సవాలీలు, గవ్వలు, గర్జెలు, ఈ ఒక ఐదు రకాల పిండి వంటలు అయితే చేయాలి అమ్మవారికి. అంటే ఇక అయినంత ఓపిక, చేయని వాళ్ళు చేసుకోరు, చేసేవాళ్ళు అయితే ఇక నాకు కొంచెం ఓపిక ఉంటుంది కాబట్టి చేసుకుంటా అమ్మవారికి. ఐదు రకాల పిండి వంటలు అయితే చేస్తా అమ్మవారికి. నవరాత్రి ఇంకా నవరాత్రి దసరా షాపింగే చేయలేదు, అంత షాపింగ్కి కూడా వెళ్ళాలి దసరా షాపింగ్కి, నవరాత్రికి చూడాలి ఎట్లయితుందో షాపింగ్ కూడా. ఎక్కడ వెళ్ళాలో అర్థమవుతలేదు షాపు, నవరాత్రి షాపింగ్. దసరా అయితే నవరాత్రి అయితే ఇట్లా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము మేము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు కింది కోతులం కదా, ఒక చెట్టు మీద కోతులం. మా టోకి చూడండి ఎట్లా తిరుగుతుంది. బాయ్ అందరికీ.